శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపు ఆగస్టు 18వ తేదీ ఆదివారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే మీరు రేపటి రోజున ఏ పరిహారం చేసుకుంటే మీకు అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందుతారు అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని మీరు చివరి దాకా చూస్తేనే అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో ఈ మేషరాశి మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజ భగవానుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని తెలుసుకుందాం. రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపారులకు చాలా బాగా కలిసి వచ్చేటటువంటి రోజుగా ఉండబోతూ ఉంది. ఉద్యోగులకు తమ ఉద్యోగంలో మీరు ఎదురు చూసేటటువంటి ప్రమోషన్ల ప్రస్తావన రాబోతూ ఉంది. అదేవిధంగా శాలరీల పరంగా కూడా మీరు మార్పుని చూడబోతూ ఉన్నారు. అలాగే శాలరీలు పెరిగేటటువంటి ప్రస్తావన మీరు తీసుకువస్తారు. మీ యొక్క ప్రస్తావనను మీ కొలీగ్స్ కూడా శిరస వహిస్తారు. మీరు చెప్పింది చేయడానికి వారు కూడా సిద్ధమవుతారు. పై అధికారులు కూడా మీరు చెప్పేవి ఓపికగా విని మీకు అనుకూలమైనటువంటి తీర్పును ఇస్తారు. అంటే మీకు శాలరీలు పెంచేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇలా ఎందుకు అని అంటే గనుక ఈ సమయంలో మీకు బుధగ్రహ యొక్క అనుగ్రహం అనుకూలంగా ఉండటం కారణంగా ఉద్యోగులకు, వ్యాపారులకు చాలా మంచి కాలం నడుస్తోంది. ఇక ఈ రాశి వాళ్లకు రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులలో ఏమైనా ఆటంకాలు ఉంటే అవి తొలగిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక మిమ్మల్ని నమ్మినటువంటి వ్యక్తులకు మీరు సకాలంలో సహాయం చేసే గుణం మీకు మరింత పెరగబోతూ ఉంది. అదేవిధంగా మీరు ఎవరి మీదనైనా ఆధారపడి ఏదైనా పనులు వారికి అప్పచెప్తే గనుక వాళ్ళు ఈజీగా ఆ పనులను పూర్తి చేసి మీకు కొంచెం ఊరటను కలిగిస్తారు. ఇక ఈ రాశి వ్యాపారులకు కూడా మీరు అనుకున్న దానికన్నా కూడా ఎక్కువగా లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పనులు కూడా ఇప్పుడు మీరు పూర్తి చేయగలుగుతారు. ఇక ఈ రాశి వారికి ఆర్థికంగా ఇప్పుడు అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీకు ఎక్కడి నుండైనా వచ్చే డబ్బులు ఉంటాయో ఆ డబ్బులు మీకు ఇప్పుడు వచ్చే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మీకు కుటుంబంలో సహాయ సహకారాలను పొందుతారు. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. సంతానం వలన మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఏది ఏమైనప్పటికీ రేపటి రోజున మేషరాశి వారికి శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందడం కోసం ఆదిత్య హృదయ పారాయణ చేయండి. అలాగే వీలైతే సూర్య నమస్కారాలు చేసుకోవడం ద్వారా మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందగలుగుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.